హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో వంకాయ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేద్దామో చూద్దాం రండి. ముందుగా ఒక 6 మీడియం సైజ్ వంకాయలు తీసుకొని వాటిని నీటితో శుభ్రంగా కడగాలి. అలా కడిగిన వంకాయని చాకుతో 4 పార్ట్స్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వంకాయలో సాల్ట్ పెట్టుకుందాం. వంకాయలన్నిటిలో అదే విధంగా సాల్ట్ పెట్టుకుందాం. స్టవ్ పైన కళాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసుకుందాం. ఇలా వంకాయలన్నిటిని వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే చిటికెడు పసుపు వేసి మగ్గే వరకు ఉంచుదాం. వంకాయలు ఈ విధంగా మగ్గాలి. ఈ విధంగా మగ్గిన వంకాయల్లో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసిన క్యారెట్ని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన బీన్స్, సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, సన్నగా కట్ చేసిన ఒక మిరపకాయ, వీటన్నిటిని కలిసే వరకు కలుపుకుందాం. వీటిల్లోనే ఒక రెమ్మ కరివేపాకు. ఇవన్నీ కలిసిన తర్వాత ఒక అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, లైట్గా దంచిపెట్టుకున్న ధనియాలు జీలకర్ర పొడి, వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలబెట్టుకోవాలండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న రైస్ని ఆ మిశ్రమంలో వేసి కలబెట్టుకుందాం. రైస్ని వేసి కలబెట్టుకునేటప్పుడు వంకాయలు పక్కకు తీసి కలబెట్టుకోవాలండి, ఎందుకంటే వంకాయలు చెదిరిపోతాయి. రైస్కు ఉప్పు కారం పట్టే వరకు కలబెట్టుకుందాం. పుదీనా కొత్తిమీర వేసి మరోసారి కలబెట్టుకుందాం. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో ఉంచి కలబెట్టుకోవాలండి, ఎందుకంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. ఫ్రైడ్ రైస్ టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలబెట్టుకున్న తర్వాత ముందుగా తీసిన వంకాయ ముక్కలు దీనిపై యాడ్ చేద్దాం. అంతేనండి, ఎంతో ఈజీ వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ. పిల్లలు ఇష్టంగా తినే కూరగాయల్లో రారాజైన వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి, వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.